Welcome to S V six news సమగ్ర సమాచార వారధి.
ధ్వజస్తంభాన్ని ప్రారంభించిన రాజ్ కుమార్ రెడ్డి. దేవాలయాల శిఖరాలకు పది లక్షల విరాళాన్ని ప్రకటించిన రాజ్ కుమార్ రెడ్డి. రాజ్ కుమార్ రెడ్డిని సత్కరించిన ఆలయ నిర్వాహకులు. నారాయణపేట జిల్లా నారాయణపేట మున్సిపల్ పరిధిలోని బహార్పేటలోని హనుమాన్ దేవాలయ ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవానికి Bhishmaraj foundation chairman doctor K Rajkumar Reddy మంగళవారం ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా దేవాలయ నిర్వాహకులు రాజ్కుమార్ రెడ్డి ఫౌండేషన్ సభ్యులకు ఘన స్వాగతం పలికి శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం హనుమాన్ దేవాలయం, చౌడేశ్వరి మాత ఆలయాల్లో రాజ్కుమార్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పురాతన హనుమాన్, చౌడేశ్వరి మాత దేవాలయాల్లో భక్తులు కోరిన కోరికలు నెరవేరుతున్నాయని తెలిపారు. దేవాలయాల్లో రెండు శిఖరాల నిర్మాణానికి పది లక్షలు ఖర్చు అవుతుందని, ఆ ఖర్చులను భీష్మరాజ్ ఫౌండేషన్ భరిస్తుందని భరోసా కల్పించారు. దేవాలయాల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం భక్తులకు మహా అన్నదానాన్ని ఏర్పాటు చేయగా రాజ్ కుమార్ రెడ్డి భక్తులకు అన్నదానాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు నర్సమ్మ, రాము, వరలక్ష్మి, కార్తీక్, వెంకటప్ప, దేవాలయ నిర్వాహకులు శంభు, ప్రభాకర్, ఆకుల బాలప్ప, నరసింహులు, దత్తు, గొల్లా గోపాల్, కృష్ణ, భీమప్ప, మాణిక్యప్ప, నరసింహ ఫౌండేషన్ సభ్యులు గడ్డం తిప్పన్న, మన్నే గోపాల్, సుదర్శన్ రెడ్డి, హనుమంతు, శ్రీనివాస్, నరసింహులు, శివరాజ్, చామకూర నగేష్, ఎం సంతోష్, మారుతి, యువ ఫ్రెండ్స్ సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మన బహార్పేట హనుమాన్ మందిర్ మరియు చౌడేశ్వరి మాత భక్తులందరూ ఈరోజు చాలా చాలా సంతోషించాల్సిన విషయం. ఏళ్ల తరబడిగా మొండి గోడల మధ్య ఉండి మా చౌడేశ్వరి మాత యొక్క ఆలయాన్ని నేడు కన్నుల విందుగా అందరూ చదివి చూసి చాలా ఆశ్చర్యపడేటటువంటి అవకాశాన్ని మనకు మన మిత్రులు, మన యువకులు వీరంతా కూడా చాలా చాలా కష్టపడి చాలా అత్యున్నతమైన స్థితికి తీసుకొచ్చినారు. ఈరోజు ముఖ్యమైన ముఖ్య అతిథి అయినటువంటి భీష్మరాజు ఫౌండేషన్ యొక్క చైర్మన్ గారు మా దగ్గర విజిట్ చేయడం చాలా ఆనందించాల్సిన విషయం. భగవంతుడు అందరికీ ఆస్తి ఇస్తాడని మనసు ఇవ్వడం చాలా ముఖ్యం. ఆ మనసు ఇవ్వడం మాత మరి బజరంగ్ బలి యొక్క దయ కూడా ఉండాలా, వాళ్ళ మనసులో స్ఫూర్తి కూడా రావాలా. భగవంతుడు వాళ్ళకు స్ఫూర్తి ఇవ్వడం ముందు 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 తరాలకు కూడా వాళ్ళు మంచి భవిష్యత్తుతో ముందు ఎదగాలని చెప్పి మేము ఆశిస్తూ మా అన్ని మా మందిరాలకు ఆయన చేస్తున్న సేవకు, ఆయన చేస్తున్న ఈ ఆర్థికమైన సహాయానికి మేము చాలా కష్టం చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాము. వారు తమ యొక్క సందేశాన్ని కూడా వినిపిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ప్రజలమంతా నీకు అండగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన బహార్పేట ప్రజలు, అన్నదమ్ములు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్కారం చేస్తూ, మరి ముఖ్య అతిథికి మనం సన్మానం చేస్తాం ఇప్పుడు. కాబట్టి అందరూ దయచేసి నిశ్శబ్దంగా ఉండి, ఆయన మన కోరిక తీర్చినారు కాబట్టి మనం యొక్క వృతభక్తిగా ఏదో మా చేతనైనంత సన్మానం చేస్తాము. కాబట్టి మీరు దయచేసి మీరు తప్పనిసరి మా కోరిక తీర్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై.